బాల్యం నుంచి చిన్నారుల ఆధ్యాత్మిక చింతన అలవర్చుకోవాలని, అప్పుడే జీవితంలో నైతిక విలువలు, క్రమశిక్షణ కలుగుతుందని స్వామి కృష్ణానంద అన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు సర్వోదయ విజ్ఞాన క్షేత్రంలో గత నెల 25వ తేదీ నుంచి ఈ నెల 1వ తేదీ వరకు 4వ తరగతి నుంచి 9వ తరగతి వరకు చదివే బాలబాలికలకు సమ్మర్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపులో యోగా, ధ్యానం, భగవద్గీత మరియు నీతి కథలు, సంగీతం, నృత్యం, ఆటపాటలు, క్విజ్, పజిల్స్, డ్రాయింగ్, పెయింటింగ్ నేర్పించారు. చివరి రోజు గురువారం మాతృ పూజ నిర్వహించారు.
ఓం సహనా భవతు. చెప్పండి. హరి ఓం. గణానాం త్వా చెప్పండి. ఓం సరస్వతి చెప్పండి. ఓం నిత్యం దేవీం.
గురుర్బ్రహ్మ చిన్మయం వ్యాపి.
యత్సర్వం త్రైలోక్యం సచరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
ఓం దీప్యస్వజాత వేదోపగ్నం నిరతిమమావచ అన్నమాట, ఇంకేమీ లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి క్యాంపులకు పంపిస్తూ ఎంకరేజ్ చేయండి అమ్మా. ముఖ్యంగా తల్లులు యొక్క ప్రోత్సాహం ఉండాలి. ఈ సమ్మర్ క్యాంపుకు మేము పిల్లలు వస్తారో లేదో అనుకుంటే మేము బాగానే వచ్చినారు, అందరూ కృషి చేసినారు. కాబట్టి ముఖ్యంగా తల్లులందరూ అనుమతించి పంపించినారు, చక్కగా నేర్పించినాం మేము ఇక్కడ. మంచి వీలైనంత వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు మాతాజీ, నేను, మరి మా భక్తులు కొంతమంది సేవకులందరూ కూడా ప్రతిరోజు వాళ్ళకు వివిధ కార్యక్రమాలు, ఇవి కాకుండా గీతము, మరి కోలాటం రామలింగారెడ్డి వాళ్ళు, ఇంకా వివిధ కార్యక్రమాలన్నీ కూడా మా శాయశక్తుల వాళ్ళకి ఇక్కడ చేయడం జరిగింది. ఒక మంచి జీవన విధానాన్ని మనం ఆచరించాలి అనేదే మన యొక్క లక్ష్యం అన్నమాట హిందువులు. కాబట్టి అధర్మస్య నాశస్తు ధర్మస్య విజయోస్తు అని చెప్పినారు కదా. ధర్మస్య విజయో
తస్య కళ్యాణమస్తు.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
గావో రక్షతి రక్షితః.
గావో రక్షతి రక్షితః.
వృక్షో రక్షతి రక్షితః.
వృక్షో రక్షతి రక్షితః.
ఇవి మూడు ముఖ్యమైనవి. ధర్మాన్ని అంటే మంచి పద్ధతులు, మంచి అంటే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. తర్వాత గావో రక్షతి అంటే గోమాత మనకు ప్రాణం, దేవతలతో సమానం అన్నమాట. కాబట్టి రెండవ మనం ఎక్కువ గౌరవించేటువంటి ప్రాణి గోమాత. ఆ గోమాత పూజలు చేస్తూ గోవును గోవధ చేయకుండా గోవులను కాపాడుకుంటే ఆ గోమాత వల్ల మనకు పాలు, పెరుగు, నెయ్యి చక్కగా మరి పశువులకు వ్యవసాయానికి కావాల్సినటువంటి ఇవన్నీ కూడా ఆ యొక్క పేడ ఇవన్నీ కూడా గోమాత ద్వారా మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి గోవును మనం ఎక్కువగా మన హిందూ సంప్రదాయంలో పూజిస్తాం. అలాగే వృక్షాలను కాపాడుకుంటే ఆ వృక్షాల వల్ల మనకు ఈ ఎండాకాలంలో ముఖ్యంగా వేడి టెంపరేచర్ తగ్గుతుంది, మంచి గాలి వస్తుంది, తద్వారా జబ్బులు కూడా మనకు తగ్గుతాయి. కాబట్టి ఆరోగ్యంగా ఉంటారన్నమాట. కాబట్టి వృక్షాలను కాపాడు.